హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము హుండీ తీసామన్నమాట. హుండీ అంటే డబ్బులు దాచుకుంటాం కదా, డిబ్బీ అంటాం మేమైతే. కొంతమంది మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ అయితే పిడత అంటారనమాట. అది యాక్చువల్గా నిండిపోయింది. మా ఆయన డైలీ తెచ్చి అందులో చేంజ్ చేస్తుంటారనమాట చిల్లర. ఇది నిండిపోయింది అనేసి మా ఆయన తీసేయమన్నారనమాట. తీసేయమంటే ఇగో ఓపెన్ చేసి ఇలాగ వేస్తే చాలా వచ్చింది. మొత్తం ఎక్కువ 10 రూపీస్ కాయిన్స్ ఎక్కువ ఉన్నాయి. 10 రూపీస్ కాయిన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇవన్నీ సపరేట్గా పెడతానన్నమాట. 10 రూపీస్ వేరేగా, 5 రూపీస్ వేరేగా, 2 రూపీస్ వేరేగా, 1 రూపీ వేరేగా. ఇందులో 20 రూపీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ సపరేట్ చేసి వేరే వేరేగా పెడతానన్నమాట. వేరే వేరేగా పెట్టి అవన్నీ కౌంట్ చేసి ఒక కవర్లో వేస్తానన్నమాట. ఇవన్నీ ఇవి అంటే మా ఆయన పట్టుకెళ్ళి కిరాణా షాప్కి ఇస్తారు. వాళ్ళు లెక్క పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా అని ఇందులో అక్కడక్కడ అర్ధ రూపాయలు, పావలాలు, 10 పైసలు అవి కూడా ఉన్నాయన్నమాట. అవి పాతవి కదా అని నేను దాచుకున్నాను అనమాట. అవి ఎక్కడ అంటే ఫ్యూచర్లో పిల్లలకి చూపించడానికి బాగుంటాయి కదా అని అర్ధ రూపాయి, 10 పైసలు, 5 పైసలు అవి దాచుకున్నాను అనమాట. 25 పైసలు. ఆ తర్వాత ఏంటంటే ఇవన్నీ కౌంట్ చేశాక ఇందులో దుర్గాదేవి కూడా ఉన్నాయి. అవి మటుకు నేను ఎప్పుడు ఇవ్వను. స్టార్టింగ్ ఫస్ట్ డిబ్బీలో వేయడం మట్టుగా ఆ దుర్గాదేవి ఆ కాయిన్స్ తోటి స్టార్ట్ చేస్తాము. తర్వాత ఇగోండి ఇలా సపరేట్ సపరేట్గా చేశాను అనమాట. ఇలా 5 రూపీస్ కాయిన్స్ ఏమో 800 వచ్చాయి, 2 రూపీస్ కాయిన్స్ ఏమో 300 వచ్చాయి, 1 రూపీ కాయిన్స్ ఏమో 120 వచ్చాయి, 10 రూపీస్, 20 రూపీస్.